హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
శాసనసభ్యులు మరియు బాలాజీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ చైర్మన్ గారు, Andhra Pradesh working journalist union Anantapuram chapter వివిధ ఆఫీస్ బేరర్స్ మరియు ఈరోజు వచ్చినటువంటి అన్ని పాత్రికేయులు మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభోదయం, నమస్కారం. చాలా మంచి కార్యక్రమానికి నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషంగా ఈరోజు పాల్గొంటున్నాను. ముందుగా ఇద్దరికి కూడా, వర్కింగ్ జర్నలిస్ట్ వాళ్ళు మరియు బాలాజీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఇద్దరికి కూడా నేను పేరు పేరున ప్రశంసలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి ఆలోచన. ఇంకా మీ అందరికీ తెలియజేయాలంటే, మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి రిటైర్ అయ్యారు కర్ణాటకలో. వారు చదువు అయిన తర్వాత ఇంకా గవర్నమెంట్ జాబ్ వచ్చే ముందు చాలా స్మాల్ టైం చిత్రదుర్గ జిల్లా రిపోర్టర్గా కూడా పనిచేశారు. కొన్ని ఆర్టికల్స్ని ప్రింట్ మీడియాకి రాసేవాళ్ళు. ఆయనకి కన్నడలో పట్టు చాలా బాగుండేది, బాగా ఆలోచించి విశ్లేషించి రాసేవాడు. సో ఒక్క పేపరే కాదు, వివిధ అలాగే మంత్లీ, క్వార్టర్లీ మ్యాగజైన్స్ కూడా రాసేవాళ్ళు. సో కాబట్టి మీరు కూడా నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిగా మీరు పరిగణించవచ్చు. ఎందుకంటే ఆయన అప్పుడు ఆర్టికల్ రాసింది ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు, నేను రాసేవాడు, అట్లా చేసేవాడు. అన్ని జర్నలిస్టులు నాతో మీ గురించి చెప్తా ఉంటే నాకు అది గుర్తు వస్తూ ఉంటుంది. మీరు మీ జీవితం నాకు చాలా చక్కగా అర్థమైందని మీ అందరు కూడా సభాసముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే ఫీ కన్సెషన్ గురించి తెలియజేశారు. ఆల్రెడీ ఆ రోజు వచ్చి మీరు నాకు ఇచ్చిన లెటర్ ఇచ్చిన రోజే ఆ రోజు సాయంత్రానికే నేను ప్రొసీడింగ్స్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు చాలామంది రిపోర్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ బ్యూరోస్ కలెక్టర్ గారితో నేరుగా మాట్లాడుతూ ఉంటారు, అలాగే కలెక్టరేట్కి వచ్చి కలుస్తూ ఉంటారు. అయితే సమస్యలు అనేది ఎవరికైనా ఉండొచ్చు. సో కాబట్టి డిపిఆర్ఓ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనము అధికారికంగా ఒక ప్రొసీడింగ్స్ కూడా ఇష్యూ చేస్తాము. డిపిఆర్ఓ గారు, so you will be in charge of grievance redressal of all the journalists. So దయచేసి డిపిఆర్ ఆఫీస్కి మీరు ఒక నిర్దిష్టమైన ఒక సమయాన్ని ఇవ్వబడుతుంది రోజు. ఎందుకంటే వాళ్ళు నాతో క్యాంప్లో ఉంటారు కాబట్టి ఒక fixed timing once in a week మీరు పెట్టుకుంటే, దయచేసి మీకు ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి లిఖితపూర్వకంగా ఆయనకి ఇవ్వండి. అవి మీరు నాకు కూడా బ్రీఫ్ చేయండి. ఎట్లా మనము ఎవరికి సహాయం చేయగలుగుతాం, ఖచ్చితంగా సహాయం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే జర్నలిజం అనేది ఒక మంచి ఎగ్జైటింగ్ ప్రొఫెషన్. ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఒక ఎగ్జైట్మెంట్తో ఒక జర్నలిస్ట్ ఒక ఆర్టికల్ని రాయడం మొదలు పెడతాడు. ఒక ఆర్టికల్ రాయాలంటే అట్లే రాయలేడు, కొన్ని రోజులు దాని గురించి ఆలోచిస్తాడు, అలాగే తిరుగుతారు, కొన్ని కొంతమందితో మాట్లాడతారు, అన్ని రకాల వ్యూని వాళ్ళు కలిసి తర్వాత ఒక ఆర్టికల్ అనేది వస్తుంది. ఒక మంచి జర్నలిస్ట్ ఒక మంచి ఆర్టికల్ రాయడంని ఒక ఆర్టిస్ట్కి మనం పోలించవచ్చు. అంటే ఎట్లా ఒక మంచి బొమ్మ రావాలంటే ఒక ఊహ, అలాగే ఒక తపనం అన్నీ చేయడంతో ఒక మంచి ఆర్టికల్ అనేది రాస్తారు. ఇంకా ప్రజాస్వామ్యంలో మాట్లాడాలంటే fourth pillar of democracy, executive, judiciary, లెజిస్లేటివ్తో పాటు నాలుగవ ఒక పిల్లర్ జర్నలిజం. జిల్లా యంత్రాంగం అన్ని జర్నలిస్ట్కి అలాంటి గౌరవాన్ని మరియు అలాంటి స్థానాన్ని ఇచ్చింది అని సభా సముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీ అభిప్రాయాలు చాలా విలువైనవి. ఆర్టికల్స్ని కూడా మేము చదువుతూ ఉన్నాము. అలాగే అధికారులకి ఆదేశాలు కూడా ఇస్తూ ఉన్నాము. కొన్ని ఆర్టికల్స్ని వెంటనే మనం పరిష్కారం చేసేది ఉండదు, దాన్ని లాంగ్ టర్మ్గా మనం టేకప్ చేయాల్సి ఉంటుంది. అధికారులతో డిస్కస్ చేసి ఒక లాంగ్ టర్మ్ యాక్షన్ ప్లాన్ కూడా చేస్తూ ఉన్నాం. చివరికి చెప్పాలంటే అనంతపురం జిల్లా బాగా అవ్వాలి, తలసరి ఆదాయం బాగా అవ్వాలి, మనకున్న పొటెన్షియల్స్ ఏమున్నాయని ముఖ్యమంత్రి గారు డీటెయిల్గా స్టడీ చేయమన్నారు. ఇందులో మీ అందరి భాగస్వామ్యం చాలా ముఖ్యంగా ఉంది అని తెలియజేస్తూ మీ అందరికీ, మీ అన్ని కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి చదువు దేవుడు అందించాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
Balaji Shri Balaji educational society chairman Palle Venkata Krishna Kishore Reddy గారు, ఇక్కడికి వచ్చేసిన జర్నలిస్ట్ కుటుంబీకులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఈ కార్యక్రమం మార్నింగే మామయ్య కాల్ చేసి చెప్పారు, ఇలా ఈ ప్రోగ్రాం పెడుతున్నారు, వెళ్ళండి అని. నిజంగా చాలా ఆనందం వేసింది. ఒకే వేదిక మీద ఇంతమంది కలిసడం అంటే చాలా తక్కువ జరుగుతుంది. అలాంటి చోటు ఒక అవకాశం దొరికింది అందరినీ ఒకే వేదిక మీద, అది మీ ఫ్యామిలీ, మీ పిల్లలతో పాటు కలవడం అంటే మా కుటుంబంకి చాలా చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఒక పక్కన కాలేజెస్ స్థాపించినప్పటి నుంచి కూడా మార్కెటింగ్ కానివ్వండి, ఏదైనా కాలేజీలో జరిగే మంచిని బయటికి తీసుకెళ్లేదానికి కానివ్వండి, లేదా రాజకీయంగా కానివ్వండి, ప్రతి దాంట్లోనూ మా కుటుంబంతో మీకు ఎప్పుడూ అనుబంధం ఉంది. అలా ముందుకు తీసుకెళ్తూనే ఉన్నారు మమ్మల్ని, మా కుటుంబాన్ని. అందుకు we are always grateful to all of you. ఇందాక సార్ అడిగినట్టు సార్ మీరు చెప్పిండే విషయం వాస్తవమే. చాలా మంది ఇప్పటికే నా దగ్గరకు వచ్చి అడగడం జరిగింది, ఇలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి. ఈసారి అసెంబ్లీ సెషన్స్ లో తప్పకుండా ఈ ప్రస్తావన ఒకటి తీసుకొస్తాను సార్. అలాగే సీఎం గారికి కూడా ఒకటి పర్సనల్ గా నేనే ఒకటి లెటర్ టేకప్ చేసుకొని తీసుకెళ్తాను సార్ ఖచ్చితంగా. ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే ప్లీజ్ బ్రింగ్ it up, అది తీసుకెళ్లే పూచి నాది. ఇంకా బాలాజీ ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున ఇవాళ ఇంత మంచి కార్యక్రమం పల్లె ఉమా ట్రస్ట్ ద్వారా చేస్తున్నామంటే మామయ్య గారికి మా కుటుంబానికి ఈరోజు చాలా ఒక మంచి రోజుగానే భావిస్తాం. ఇంతమంది పిల్లల లైఫ్ లో ఈ చదువు, ఈ అకాడమిక్ ఇయర్ లో మా వంతు ఒక చేంజ్ చేంజ్ అని తీసుకోండి, లేదంటే మా వంతు ఒక సాయం అని చెప్పండి, లేదంటే మా పార్ట్ అని చెప్పండి. అది బుక్కుల మీద వాళ్ళు పేరు రాసిన, అక్షరం రాసిన ప్రతిసారి మేమే గుర్తొస్తాము. వాళ్ళ చదువుకి ఒక అడుగు ముందు వెళ్ళడానికి మా వంతు అది హెల్ప్ కానివ్వండి, లేదంటే మా వంతు ఒక స్టెప్ అహెడ్ తీసుకెళ్లే ఒక అవకాశం మాకు కూడా ఇచ్చినందుకు చాలా చాలా thank you. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో ఈ ప్రెస్ క్లబ్ ద్వారా మీ అందరూ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నేను వెనకాలండి చేసేవాడిని కానీ ముందర తెర ముందుకు వచ్చినవాడిని కాదు. అంత తెలియని వాళ్ళు ఉంటారేమో అనుకున్నాం. అక్కడక్కడ నాకు ముఖతా పరిచయం ఉండే వాళ్ళు ఉన్నారు కనుక ప్రెస్ క్లబ్ లేకి ఈడే పుట్టి పెరిగినా కానీ ఫస్ట్ టైం రావడం, నేను ప్రెస్ క్లబ్ లేకి ఎప్పుడు వచ్చింది లే, ఇదే ఫస్ట్ టైం రావడము. మా ఇంటికి వచ్చినట్లే ఉందన్న, చాలా హ్యాపీగా ఉంది మీ అందరినీ చూస్తా అంటే. నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. Very happy to be part of this event. ఇంత మంచి కార్యక్రమానికి నాంది చుట్టినందుకు ముందు రామాంజన్నకి, ఫెడరేషన్ వాళ్ళకి మనం గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. మన కోసం మనం చేసుకుంటున్న మంచి సాయం ఇది. అండ్ తన ముఖ్యమైన కలెక్టర్ గారి ఈ కార్యక్రమానికి రావడానికి డాక్టర్ వినోద్ కుమార్ గారికి thank you sir, thank you so much for gracing the occasion here, thank you. కొత్తగా వచ్చిన సార్ కూడా సార్ welcome to Anantapur. మా రాయలసీమలో ఎప్పుడైనా మీరు పని చేశారో లేదో, మా ప్రేమలు వేరేగా ఉంటాయి సార్. చిత్తూరు నుంచి అయితే ఇంక మీకు తెలిసే ఉంటుంది sir. Any time if there was anything that we could do for you sir, me me number కూడా మా నెంబర్ కూడా మీకు ఇస్తాం sir, if there was anything we can do. Journalist అనేవాళ్ళు, పాత్రికేయులు అనేవాళ్ళు ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్లు ఒక వారధి ప్రభుత్వానికి ప్రజలకి. ఒకప్పుడు జర్నలిజం అంటే ఎంతో విలువలతో కూడుకున్న Front warriors, front line warriors లో పోలీసులు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎంత గొప్పదో, దాని తర్వాత అట్లాంటి వృత్తి ఉన్నది పాత్రికేయులది. పాత్రధారులందరినీ నడిపించగలిగే శక్తిపరులు పాత్రికేయులు మీరందరూ కూడా. అంత అత్యున్నతమైన గౌరవాన్ని మీకు సమాజం కల్పించింది. మీ అందరికీ ఈ రోజు ఈ రూపంలో మాకైనంత ఉడతా భక్తిగా ఒక చిన్న సాయం చేసుకోగలిగే అదృష్టం మాకు రావడము నిజంగా మా జన్మ ధన్యమైందని అనుకుంటున్నాను నేను ఈరోజు. ఈ ఈ కార్యక్రమాలు ఏవైనా కూడా మేము చేసేది మా అమ్మని గుర్తుపెట్టుకొని, అందరూ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ ఉంది అనుకుంటున్నారు, కానీ ఆ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీని నెలకొల్పింది నాన్నైనా కూడా దాన్ని పైకి రావడానికి కష్టపడింది మాత్రము అమ్మ. ఇక్కడ భౌతికంగా లేకున్నా మా అమ్మ పల్లె ఉమ్మ గారు, ఆమె ట్రస్ట్ నుంచే మనం ఎటువంటి కార్యక్రమం అయినా చేసేది చేస్తున్నాం మనం. ఆ కార్యక్రమానికి కూడా ఇది ఈ రోజు మొదటిసారి కాదు, రెండు మూడు సార్లు మనం జర్నలిస్టు సోదరులకు మనకైనంత సాయం చేయడానికి మాకు అవకాశం దొరికింది. ఎప్పటికీ కూడా మీరు వేరు మేము వేరు కాదు, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మేము కూడా మీతో పాటు మేము కూడా ఉన్నాము అనే ఒక చిన్న విషయాన్ని మా పాత్రికేయ సోదరులందరూ కూడా మేము కూడా మీ కుటుంబం అనేది గుర్తుంచుకుంటే మాకు అంతే చాలు. వచ్చినప్పుడు చాలా బాధాకరమైన సంఘటన నాగరాజు గారిది ఇప్పుడే చెప్పారు. వాళ్ళ పిల్లలకి మూడేళ్ళు అంటున్నారు, ఆ బాబో పాపో నాకు తెలియదు, వాళ్ళకి సంబంధించిన చదువులకు సంబంధించిన ఖర్చులంతా కూడా శ్రీ బాలాజీ ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున ఆ బిడ్డకి చదువు చెప్పించే పూచి నాది, అది కూడా నా అదృష్టమనే అనుకుంటున్నాను. నెక్స్ట్ నేను దిగిపోయే ముందు ఈ పాత్రికేయ సమావేశానికి ఇంతమంది వచ్చినారు. ఈసారి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఒక్క మన రెండు జిల్లాలే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఉన్న మన సోదరులు కూడా మన వాళ్ళే అనుకుందాము, వాళ్ళు కూడా మనం ఆహ్వానించుకుందాము. అటువంటి వాళ్ళకు కూడా ఏమన్నా మనం సాయం చేయగలిగితే మాకు ఆ అదృష్టాన్ని కలిగించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, again it's a pleasure to be here. చాలా మంచి కార్యక్రమానికి ఐదు నిమిషాల ముందు తెలిసినా కూడా ఎక్కడ పని నేను వచ్చి ఎట్లా మాట్లాడాలా అనుకున్నాను, కానీ అందరూ తెలిసిన మొగాలు గనక మీ అందరితో మాట్లాడడం మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్లే ఉంది నాకు. Thank you అన్న, అందరికీ కూడా wish you all the best. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఫెడరేషన్ వాళ్ళు ఇంకా మంచిగా చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you అన్న.
గారికి, పెద్దలకు, జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. నేను నిన్ననే జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారిగా అనంతపురం ఛార్జ్ తీసుకోవడం జరిగింది. చెప్పాలంటే జర్నలిస్టులు ప్రభుత్వానికి ఏదైతే చేస్తూ ఉందో దాన్ని ప్రజలకు క్లియర్గా పారదర్శకంగా తెలియజేసేటువంటి ఒక వారధి. సో మనం ఇచ్చేటువంటి సమాచారము, ప్రజల్లోకి మనం తీసుకుపోయే సమాచారం క్రెడిబిలిటీ మీద చాలా చక్కగా పారదర్శకంగా ఉండాలనేటువంటిది నేను కోరుతా ఉన్నాను. ఎటువంటి పార్షియాలిటీ ఏవి లేకుండా ఒక పారదర్శకమైనటువంటి వార్తలు, సందేశాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి. ప్రభుత్వంకి సంబంధించినటువంటి అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయేదానికి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీ అందరూ దానికి వారధి కాబట్టి మీ అందరినీ నేను కోరేది ఒకటే, మీ సహకారము జిల్లా యంత్రాంగానికి అవసరం. మేము జిల్లా కలెక్టర్ గారి సహకారంతో మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నా కానీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తామని ప్రభుత్వం కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. అక్రిడేషన్స్ కూడా ఆగస్టు వరకు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. త్వరలోనే జియో అక్రిడేషన్స్ మీద కూడా వస్తుందని మంత్రివర్యులు చెప్పున్నారు కాబట్టి త్వరలోనే అక్రిడేషన్స్ ఫ్రెష్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉందని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసి దీన్ని జర్నలిస్టు సోదరులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జర్నలిస్ట్ అసోసియేషన్ వారిని నేను అభినందిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇంత మంచి కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, బాలాజీ సొసైటీ వారికి, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం.